ఏఐ టెక్నాలజీ ఇప్పుడు సంగీత ప్రపంచంలోకి అడుగుపెట్టింది. రజనీకాంత్ కీలక పాత్రలో నటిస్తున్న లాల్ సలాం సినిమాలో ఈ ప్రయోగానికి తెరలేపారు ప్రముఖ సంగీత దర్శకులు ఏఆర్ రెహమాన్. పాటతో ప్రయోగాలు చేయటంలో ఎప్పుడూ ముందుంటారు ఏఆర్ రెహమాన్. తాజాగా ఆయన మరో సరికొత్త ప్రయోగానికి శ్రీకారం చుట్టారు. కృత్రిమ మేధస్సు, సాంకేతిక పరిజ్ఞానం సాయంతో దివంగత గాయకులు బంబా బాక్యా, షాహుల్ హమీదులతో పాడించారు. ఈ సందర్భంగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న ఆయన ఆసక్తికర విషయాలు వెల్లడించారు. బంబా బక్యా, షాహుల్ హమీదులు ఎంతో పాపులర్ గాయకులు. వీరి గొంతులు చాలా ప్రత్యేకం. బక్యా మణిరత్నం దర్శకత్వంలో వచ్చిన పొన్నియన్ సెల్వన్ చిత్రంలో పొన్ని నది, రజనీకాంత్ రోబో 2.0, కాలమే కాలమే లాంటి ఎన్నో పాటల్ని వీరు పాడారు. జీన్స్, కాదలన్ లాంటి పలు విజయవంతమైన చిత్రాలకు గాత్రాన్నందించారు హమీద్. దురదృష్టవశాత్తు ఇద్దరూ చిన్న వయసులోనే చనిపోయారు. వారిపై ఉన్న అభిమానంతోనే వారి స్వరాలను తిమిరి ఎళ్ళుడా అనే పాటతో ఏఐ ద్వారా వినిపించేందుకు సిద్ధమైనట్లు రెహమాన్ తెలిపారు. ఇలాంటి ప్రయోగం సినీ చరిత్రలోనే తొలిసారి. దీనికోసం ఈ ప్రముఖ గాయకుల కుటుంబ సభ్యుల నుంచి అనుమతి తీసుకున్నామని, వారికి తగిన పారితోషికం కూడా చెల్లించినట్లు రెహమాన్ వివరించారు. వారి గళం మళ్లీ సినిమాల్లో వినిపించడంపై ఎంతో ఆనందం వ్యక్తం చేశారని తెలిపారు. చనిపోయిన వారి గాత్రాన్ని ఏఐ ద్వారా తీసుకురావాలనే నా ఆలోచన లాల్ సలాం దర్శకురాలు ఐశ్వర్యతో ముందు చెప్పానని, ఆమె చాలా సంతోషం వ్యక్తం చేశారని రెహమాన్ తెలిపారు. ఈ ప్రయోగం కూడా చిత్ర విజయంలో తప్పకుండా భాగమవుతుందని ఆమె విశ్వాసం వ్యక్తం చేసినట్లు వివరించారు. ఈ విషయం తెలియగానే ఇప్పుడు చాలా మంది ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం గొంతును రీక్రియేట్ చేయమని అడుగుతున్నారని, దాన్ని కూడా పరిశీలిస్తున్నట్లు తెలిపారు. ఇది జిమ్మిక్కు కాదని, ఈ ప్రపంచంలో కృత్రిమ మేధస్సు ఒక మీట లాంటిదని, అవసరానికి అది ఎంతో ఉపయోగపడుతుందన్నారు.